ఏందివా?
పోయి అవి ఎత్తేసేపు పెద్ద కోట వేసినవి అసలుకే తీసి అన్నీ ఎత్తేసే Shiva. Hi friends, welcome back to our channel. Friends అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం వచ్చి సిక్స్ థర్టీ అవుతుంది. ఇంక మార్నింగ్ లేసేసాము ఈరోజు, ఇంకా ఫ్రైడే కాబట్టి ఇంకా ఉదయాన్నే లేసేసాము. ఇయర్ ఫోన్స్ శివాచేత ఇంకా ఈ నెట్ ఎత్తిస్తా ఉన్నా. రోజు వాళ్ళే నెత్తేది, పోటీలు పెట్టుకుంటారు వీళ్ళిద్దరూ. నువ్వెత్తు నేనెత్తు, నేను తీ నేను తీనంటా ఉంటారు ఇద్దరు ఒకరికొకరు. ఈరోజు ఇంకా శివ తీస్తూ ఉన్నాడు. సాయి ఏదా?
హాయ్
సాయి నీళ్ళు పెట్టావా?
పెట్టే.
ఫ్రెండ్స్ నేను రాత్రి ఇల్లంతా తుడిచి బయట అయితే ముగ్గేసేసాను. ఇప్పుడైతే ఇల్లు చిమ్ముతాను. ఇల్లు చిమ్మేసి ఇంకా పూజ చేస్తాను. శివ అయితే నిద్రలేంగానే ముందు నీళ్ళు పెట్టుకున్నాడు. వాళ్ళిద్దరికి ఇవి, శివాకి సాయికి స్నానం చేయటానికి. సాయి బాత్రూంలోకి వెళ్ళింది. కాఫీ పెట్టుకుందామా?
పో. కానీ పెట్టుకో. అయిపోయింది, ఎత్తేసా.
చలికొట్టు నాకు ఇవ్వకుండా నువ్వు వేసుకున్నావు. ఫ్రెండ్స్ చలికొట్టు ఉండేది ఇదిగో ఇది ఒక్కటేను. ఇది చలికోట రెయిన్ కోట్ ఇదే రెండింటికా? బా రెయిన్ కోట్ ఇది.
రెయిన్ కోట్ సన్ కోట్.
ఇది శివ వేసుకోవాలని నేను వేసుకోవాలి, నాకు కావాలని. నన్ను చూసారనుకో ఇప్పుడు భయపడిపోతారు, అందుకే నేను ఇప్పుడు కనిపించను. ఏదో బాలింత కట్టినట్టు కట్టేస్తుంటాను. చలికోట అన్నీ ఏం లేదు, అది ఒకటే ఉంది. శివ వేసుకున్నాడు. నాకు కూడా పిచ్చి చలి పుడుతుంది. మర్చిపోయా, కింద ముగ్గేయాలి. ఎప్పుడైతే కింద ముగ్గేయాలి. పాపం కుక్క పడుకొని ఉంది బయట.
శివ కింద ముగ్గేయాలి శివ,
ఏ పో.
వేసేసి వస్తా ముగ్గా,
ఉమ్.
పట్టుకో అయితే. ఇందా ఫోన్ పట్టుకో. ఎప్పుడైతే అమ్మాయి వేస్తుంది రోజు, అమ్మాయి లేదు ఊరెళ్ళి ఉంది, ఇంకా నేను వేయాల్సి వస్తుంది ముగ్గు. ఇన్ని రాళ్ళు అవసరమా? అమ్మా ఆవమ్మా, ఎందుకు అది చూపించా ముగ్గు ఎట్టేస్తాను ముగ్గు. ఫ్రెండ్స్ ఏదో నాకు వచ్చినట్టు అట్లా సింపుల్గా వేసేసాను అంతేను ముగ్గు. ఇంకైతే నేను పైకి వెళ్ళిపోతున్నా. గేట్ వేసిరా సాయి.
ఫ్రెండ్స్, ఈ ఇల్లు రాత్రి తుడిచేసి ముగ్గేసి పెట్టేసా కాబట్టి ఇప్పుడు ఇల్లు చిమ్ముతున్నాను. చిమ్మేస్తే శివ సాయి స్నానం చేసేసి పూజ చేసేస్తారు. నేను ఇంకా సాయంత్రము పూజ చేసేస్తాను. ఇంకా టీవీ కాడ అంటుకొని ఉన్నాడు వాడు. ఫ్రెండ్స్, ఈ క్యాలెండరు శివాకి ఇచ్చారు, స్కూల్లో ఇచ్చారంట ఈ ఇయర్ది. ఈ సంవత్సరం ఇంక శివ తెచ్చాడు క్యాలెండర్, నేను కొనకుండా. ఫ్రెండ్స్, నేను ఇదిగో క్యాలెండర్ మీద ఇట్లా రాసుకుంటాను నేను, శుభం లాభం అంతే ఫ్రెండ్స్. అట్లా క్యాలెండర్ మీద రాసుకుంటాను నేను. తీసావా శివ నీళ్ళ? నేను కాఫీ పెట్టేసుకుంటాను. ఏంది మళ్ళీ నువ్వేసావు దీన్ని? అంబా మళ్ళీ ఏం వేసింది దీన్ని? రాత్రి అంతా చల్లేదు, ఇప్పుడు చలి పుడుతుందా? దే బగ్ బగిడేది శివ, బగిడి
శివ బగడి
బయట పెట్టమను, నీళ్లు పెడతా నీకు.
ఒకటి ఒకటి.
ఏయ్, ఎందుకు ఇసిరేస్తున్నావా? సరే సరే బకెటి నీళ్ళు పట్టు సాయి, నీళ్ళు పట్టేసి నీళ్ళు పట్టుకో, నీకు నీళ్ళు పెట్టేస్తా.
వాడు చెప్పు.
వాడికి సరిపోతాయి అంట బకెట్ నీళ్ళు, వాడు తలస్నానం చేయాలంట. అందుకని ఇంకా ఒక బకెట్ ఇద్దరు పోసుకుంటారులే అని అనుకున్నాను, కానీ ఇంకా సాయి కూడా సరిపోవలే తలస్నానం చేపించడానికి. అందుకనేసి ఇంకా సాయికి వేరుగా పెడతాను, శివ ఇంకా తలస్నానం చేసేస్తాడు. ఉన్నాయి తోమాలే మా సాయి. సాయి దా దా,
వద్దు.
ఏందా కదా మా నువ్వు ఫైటింగ్లు చేయాలా? సాయి నీకు ఈ నాకు ఏమి కింద పడేసావా కోట? కొట్టాడు సాయి నోడు, వీడియో తీస్తున్నావు అనేసి కొట్టి మేము వీడియో వీడియోలో పెట్టి మేము
కొట్టించుకుంటా ఇంకా.
చాలే ఇంకా.
నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా, నేను
ఎక్కడికా? ఇదిగో చక్కా వేసుకైతే ఏమే
నేను వేసుకో.
అదిగో సాయి పూలు తెచ్చింది.
ఏటైనా
నీళ్ళు పోసాడు ఆడా శివ.
ఎవరు ఎందుకు
శివ పూలి
మళ్ళీ కొట్టమంటావా?
కొట్టురా ఈసారి చెప్తానా.
ఇంకో గట్టి అబ్బా గట్టిగా కొట్టలా నేను.
అబ్బా
ఆడేం తగల్లా ఓవర్ పోకు నువ్వు ముందు గుద్దుకొని.
నువ్వు కాదు ఏమి గుద్దింది.
నేను ఊరినే ఇట్లా అన్నా.
అట్టంటే చూడు గోడ తగిలిల్లా.
సరిపోతుంది.
సారీ చెప్పు. ఎమ్మి దెబ్బకు దెబ్బ చెల్లిస్తుంది.
నేను లేదు ఇమ్మే గుద్దుకుని నా ముందు పోయి ఆ ఊరు మాట
సరే లేడా మాకు కానీ వెళ్ళి పళ్ళు తోముకొని జడిపేసేసి పో, నీళ్ళు కాగిపోతాయి పోసేస్తా. ఎడ తగిలిందా? Zig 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 పోయిందిలే మంత్రం వేసేసా.
ఆమె దాన్ని ఎంత చేస్తుంది ఈమె కొట్టించడానికి
Zig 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 zig.
కొట్టించడానికి ఎంత చేస్తుంది ఈమె
లే లే లే, నువ్వు ఏడిస్తే బాగుండదు లే సాయి.
కటీరు
సరేలే లే,
నవ్వు ఆపుకుంటుందని
నువ్వు ఆపురా, నువ్వు అమ్మిని ఎప్పుడు తిడుతుంటావా
ఈమె యాక్టింగ్ మాదంతా.
సాయి? యాక్టింగ్ అయితే మానలే, మా అమ్మ యాక్టింగ్ చేస్తుంది పెద్ద అయితే అంతే కదా సాయి. సరే ఇల్లు వెళ్ళి జడపేసేసుకో పో, తలస్నానం చేయించేస్తా. చూడు ఏంది శివ అప్పుడే పూజ గంట కొట్టేసాడు, అంత ఫాస్ట్గా అయిపోయింది పూజ. మంత్రాలు ఏమన్నా చదువు శివ? మంత్రాలు చదవా? పూజ చేయటమే ఎక్కువ, మళ్ళీ మంత్రాలు కూడా అంటవా? జాగ్రత్త రే, ఆరత చిన్నంగా తీసుకోమని వాళ్ళని.
మళ్ళీ
ఇప్పుడు శివాత నీకేం పనా?
నన్ను కొడితే తిరిగి తిరిగి నేనే
సరే ఇందాక కొట్టే కదా అయిపోయింది, నేను గమ్ముగుండు.
నేను అనుకుంటున్నా.
రే చొక్కా వేసుకో, ఎట్టుందో చూపిస్తా దా. నువ్వు మొహమే చూపివా ఏందా? చాలు చాలు చాలు, అంతద్దు.
అబ్బా
ఎందుకు కొడుతున్నావు?
జలుబు చేసింది
జరిపాము.
ఈ కాలం చేసేదే జలుబు, మళ్ళీ జలుబు చేసేసింది. ఫ్రెండ్స్ చొక్కా అయితే బాగుంది, ఇలాంటివి చేస్తా శివాకి, డైలీ యూస్ బాగుంటాయి, తక్కువకి వస్తున్నాయి ఇప్పుడు.
అని
అప్పుడు ఇది చేసినప్పుడు నూట ఇరవై నాలుగు, ఇప్పుడైతే నూట అరవై నూట డెబ్బై ఉన్నది ఈ షర్టు, అయినా బాగుంది. శివ ఇదే చూడు బాగుంది కదా శివాకి.
ఏందిరా ఇదే కాటు పెట్టుకున్నాము.
మర్చిపోకు.
సరే నువ్వు నువ్వు స్కూల్కి రెడీ అయిపో, నువ్వు వెళ్ళిపో స్కూల్కి డబ్బులు తీసుకొని టిఫిన్కి.
మంచి ఇదో నాకు ఎట్ట వచ్చింది ఈడ.
నేను సాయికి తల స్నానం చేయించి స్కూల్కి తీసుకెళ్ళిపోతా సాయిని కూడా.
ఆహా, పది రూపాయలు తీసుకున్నాను. తక్కువ ఐదు రూపాయలు నాకు ఎట్ట కూడా వాడు తప్పుల పది ఇరవై రూపాయలు ఇచ్చు.
వాడంటే టిఫిన్కి ఏదైనా కొనుక్కోవటానికి ఇరవై రూపాయలు ఇస్తాను.
నాకు ఐదు రూపాయలు.
నిన్న ఒక్కరోజు ఐదు రూపాయలు, ఆ రోజు టెన్ తీసుకుని పోతావు కదా స్కూల్కే.
అబ్బా కన్ను ఐదు రూపాయలు ఇచ్చింది.
మనకెవరన్నా కట్టలు ఇచ్చేవాళ్ళు ఉన్నారా ఏంది? సర్దుకొని వాడుకోవాలి.
రెండు రోజు రెండు రోజులు ఉపయోగం
ఈరోజు ఇస్తాలే టెన్.
ఇరవై
నువ్వు శివ అంతనిప్పుడు నీకు ఇరవై, ఇప్పుడు టెన్, తర్వాత శివ అంతనప్పుడు ఇరవై.
లెవెల్ లెవెల్ కట్టే లెవెల్
ఇప్పుడు నువ్వు ఇంటికి టిఫిన్ తినేసి అప్పుడు స్కూల్కి టెన్ తీసుకెళ్తావు. శివ తినకుండా ఇరవై తీసుకొని స్కూల్కి వెళ్ళి తింటాడు. స్కూల్కి వెళ్ళి
ఇటునొచ్చు కదా ఈడ
ఏడా ఏడంటే వాడికి టైం అయిపోయింది, వాడికి టైం అయిపోద్ది ఏడున్నర వాడు ఏడున్నర కల్లా వెళ్ళిపోవాలి స్కూల్కి అని అనుకుంటా.
నాకు టైం అవుతా
కానీ టీవీ కాడ కూర్చొని ఉంటాడు.
దూరం
నీదో రోలర్స్ వాయిస్ వాచ్ పెట్టినట్టు పెడుతున్నావా? ఓ డొక్కు వచ్చా ఎందుకురా దాంకుంటావా? నేను చెప్పాను వీడికి సిగ్గు ఎప్పుడు వద్దు, సిగ్గు.
ఇక సిక్స్ ఇయర్స్ ఇచ్చాడుకో టెన్ నెంబర్
ఆహా ఎట్టంటాడా? ఎన్ని ఇయర్స్కా?
సిక్స్ ఇయర్స్కి
ఓహో ఒక ఆరేళ్ళు పోతానంట. ఎట్టంటాడా? ఆ పగిలిపోయిన అద్దంలో ఎన్నిసార్లు చూసుకుంటావురా?
ఏంటిగా కార్తీక్ పూసుకునేవా?
అద్దం పడేద్దాం, కొత్త అద్దం కొనుక్కున్నాను అనుకున్నాను.
కదా ఇప్పుడు కదా
అద్దం కొనేదానికి
శివ పడేశాడు అద్దు.
కుదరలా.
శివ అద్దం పడేశాడు.
బౌ వచ్చయా
నాకు బెట్ట
ఏందది?
పడతావులే.
నేను కొనుక్కున్నా వాచ్.
ఓడికి ఓడిప్పుడు టెన్త్ క్లాసు, ఓడిప్పుడు వాచి పెట్టుకో. ఇప్పుడు నీకెందుకు వాచి?
నేను పోర్టు కేసు నిన్న వాచిన గుడి వచ్చి సండదే.
నీకు సెవెంత్ ఎయిత్ అప్పుడు వాచి, నీకు ఇప్పుడు ఎందుకు?
అబ్బా బొమ్మల కన్నా గుర్తుకోవచ్చు.
ఇప్పుడు నువ్వు టీవీ ఎందుకు పెట్టుకుని ఈడ కూర్చుంటున్నావు? ఈడ టైం అయిపోయిందని చెప్పావు కదా.
అరే డబ్బే నాకు ఇచ్చిరా.
చూడుడా ఎంత అటంగా ఓ టీవీ తాపేశాడు, మళ్ళీ వైర్ తీసేశాడా? ఏం మాకు చేత కదా, మాకేమన్నా నువ్వు పెడితేనే టీవీలు మేము పెట్టుకోలేమా?
నేను పోతాను. నాకు డబ్బులు ఇటు, డబ్బులు ఇటు, నేను పోతాను.
డబ్బులు ఇప్పుడు తీసుకోవాలా?
టీవీ పెట్టేసాను,
తీసుకోరా.
టీవీ పెట్టేసాను.
పెట్టను. కాము కొట్టించుకుంటాం.
ఏంటి పెట్టవా?
నేను తీసుకున్నాను.
చిల్లర మార్చుకొచ్చుకోపో, ఇరవై తీసుకుని కొర డబ్బులు ఇచ్చేసాయి.
సరే సాయంత్రం తెస్తా.
ఇప్పుడు మేము టిఫిన్ తినాలి.
నా నాకు తెలీదు, నాకు తెలీదు.
ఇప్పుడు టిఫిన్ తినాలి. సాయి
మమ్మ కట్టుకులు వచ్చి
కరెంటు బిల్లు వచ్చిందా? ఏం కింద పోయి వచ్చేసరా? ఫ్రెండ్స్ కరెంటు బిల్లు వచ్చిందంట, అందుకని పైకి వచ్చింది సాయి. ఏదిదే
మరి ఏడా
ఫ్రెండ్స్ కరెంటు బిల్లు చూడండి ఎంత వచ్చిందో, నాలుగు వందల డెబ్బై తొమ్మిది వచ్చింది. మళ్ళీ ఫ్రిడ్జ్ లేదు ఇంట్లో. మా ఇంట్లో ఏం లేకుండానే చూడు ఎంత బిల్లు వస్తుందో. ఇదన్
సూర్యుడు ఎప్పుడు మానేస్తుంది, సూర్యుడు ఎప్పుడు లేదు. వాగాడే
ఏం వచ్చేసావు మళ్ళా?
వాడు డబ్బులు తీసేయలేడు.
ఏం సరిపో మార్చుకోపోండి.
వాడు అట్టే కదా. ఏం చేస్తున్నా?
బట్టలు నానబెడదామని కొంచెం సరుపు పొడేసి నురగ తెప్పిస్తున్నాను. బట్టలు నానేసేస్తా, గిన్నెలు ఉన్నాయి కదా అవి తోమేస్తా.
ఎప్పుడు
ఇప్పుడు తోముతా. సాయికి తలస్నానం చేయించుకొని వచ్చాను. ఇంకా నేను గిన్నెలు తోమేసుకొని బట్టలు నానబెట్టేస్తా, సాయంత్రం ఉతుకుతా. ఎట్ట శివ పూజ చేశాడు కాబట్టి ఇంకా నేను సాయంత్రము స్నానం చేసి పూజ చేసేస్తాను. గడపకి పసుపు కుంకుమ పెట్టాలి నేను. చూడండి ఎన్ని బట్టలు ఉన్నాయో.
సాయి రా, ఇంకా రెడీ చేస్తే స్కూల్కి తీసుకెళ్ళిపోతా.
ఏందో ఎర్రగా ఉంది నా కళ్ళలో. మా కళ్ళు చూడ ఎర్రగా ఉంది.
ఫ్రెండ్స్ ఇంకా సాయిని అయితే నేను స్కూల్లో వదిలిపెట్టేస్తున్నాను. ఇంక నేను ఇంటికి వెళ్తున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ సాయి.